తెలుగు సాంఘిక నాటకాల్లో అత్యంత ప్రజాదరణ పొందిన నాటకం చింతామణి నాటకం. ఈ నాటకం పుట్టి వందేళ్లు దాటినా, వేలాది ప్రదర్శనలు ఇచ్చినా ఇప్పటికీ చింతామణి మణిదీపమై ప్రకాశిస్తూనే ఉంది. నవ్య నాటకమణి చింతామణి. చింతామణి నాటకం అంటే ఆబాల గోపాలం పండిత పామరులందరికీ తెలుసు, కానీ ఆ నాటక రచయిత ఎవరో కొందరికే తెలుసు. ఆయన మరెవరో కాదు, సంఘంలోని దురాచారాలను నాటక రాజములుగా సృష్టించిన సంఘ సంస్కరణాభిలాషి, సాంఘిక నాటక రచనలు అందెవేసిన చేయి కాళ్ళకూరి నారాయణరావు. కవి, పత్రికా సంపాదకుడు, ఛాయాగ్రాహకుడు, న్యాయవాది, సంఘ సంస్కర్త, ప్రథమాంధ్ర ప్రకరణకర్త, జాతీయవాది అయిన కాళ్ళకూరి నారాయణరావు పేరు విన్నంతనే ముఖ్యంగా మూడు నాటకాలు గుర్తుకొస్తాయి. అవి సంఘ దురాచారాలను ఎలుగెత్తి చాటిన చింతామణి, వరవిక్రయం, మధుసేవ అనే సాంఘిక నాటకాలు. పద్దెనిమిది వందల డెబ్భై ఒకటో సంవత్సరం ఏప్రిల్ ఇరవై ఎనిమిదో తారీఖున పశ్చిమ గోదావరి జిల్లా వీరవాసరం మండలం మత్స్యపురి గ్రామంలో బంగారు రాజు అన్నపూర్ణమ్మ దంపతులకు నారాయణరావు జన్మించాడు. కాకినాడలో పాడి వెంకటనారాయణ వద్ద కావ్య నాటక అలంకార గ్రంథాలు అధ్యయనం చేశాడు. ఫోటోగ్రఫీ వృత్తి కొంతకాలం, హరికథలు చెప్పడం కొంతకాలం, కళాశాలలో తెలుగు అధ్యాపకుడిగా మరికొంతకాలం, న్యాయవాద వృత్తి ఇంకొంతకాలం, ఇలా వివిధ వృత్తుల్లో పనిచేశాడు ఆయన. కాళ్ళకూరిపై కందుకూరి వీరేశలింగం, రఘుపతి వెంకటరత్నాయుడుల ప్రభావం ఎక్కువ. ఆ ప్రభావంతోనేమో ఆయన కళావంతుల అమ్మాయిని కులాంతర వివాహం చేసుకుని సంఘ బహిష్కరణకు గురైన మొక్కవోని ధైర్యంతో ఎవరినీ లెక్క చేయకుండా ఎదిరించిన సాహసి. వేశ్య సంపర్కం వల్ల కలిగే అనర్థాలను చిత్రిస్తూ చింతామణి, వరకట్న దురాచారాన్ని నిరసిస్తూ వరవిక్రయం, మద్యపానం విషతుల్యమని చెబుతూ మధుసేవ నాటకాల్ని కాళ్ళకూరి రచించగా, వీటిలో నవీన కాలంలో మిగిలిన రెండు నాటకాలు మరుగున పడి చింతామణి నాటకం ఒక్కటే మణిదీపమై విరాజిల్లుతుంది. సంస్కృతంలో గల లీలాశుక చరిత్రను ఆధారం చేసుకుని నాటి తెలుగు వ్యావహారిక భాషలో పద్యాలు సంభాషణలతో సుమధుర సుందర దృశ్య కావ్యంగా చింతామణి నాటకాన్ని నారాయణరావు తీర్చిదిద్దాడు. మూల కథలోని భక్తి రసానికి తోడుగా వేశ్యా సంపర్కం వల్ల అనర్థాలను చిత్రిస్తూ సంస్కార ప్రబోధానికి నాటకాన్ని రచయిత వాడుకున్నాడు. ఈ నాటకంలో చింతామణి బిల్వమంగళుడు, భవానీ శంకరుడు, వేశ్యమాత శ్రీహరి, చింతామణి చెల్లెలు చిత్ర, బిల్వమంగళుని భార్య రాధ, బిల్వమంగళుని స్నేహితుడు దామోదరుడు ముఖ్య పాత్రలు.
సుబ్బిశెట్టి అనే మరో పాత్ర ఈ నాటకానికి జీవం పోసింది. ప్రస్తుతం అదే పాత్ర ఇప్పుడు చింతామణి నాటకాన్ని వివాదాస్పదం చేసి ప్రదర్శనపై నిషేధం విధింపజేసింది. వేశ్య అయిన చింతామణి వలలో చిక్కిన భవానీ శంకరుడు సర్వస్వం కోల్పోయి తాతల నాటి క్షేత్రములు తెగ నమ్మి దోసిళ్లతో తెచ్చి ధార పోసినాను, అత్తవారిచ్చిన అంటు మామిడి తోట నీవు కోరగానే రాసి ఇచ్చినాను అంటూ నీళ్ల కావిళ్ళు మోసుకుంటూ బ్రతుకు సాగించాడు. చింతామణి సంపర్కంతో బిల్వమంగళుడు కూడా ఆస్తుల్ని ఆప్తుల్ని కోల్పోయి చివరికి భార్య ప్రాముఖ్యతను తెలుసుకుని కష్టభరితంబు బహుళ దుఃఖప్రదంబు సారరహితంబునైన సంసారమందు భార్యయను స్వర్గమొకటి కల్పనము చేసే పురుషుల నిమిత్తము పురాణ పురుషుండు అంటూ పద్యాలు పాడుకుంటూ ఆశ్రమంలో చేరతాడు. సుబ్బిశెట్టి కూడా చింతామణికి పాదాక్రాంతుడై ఆస్తులన్నింటినీ పోగొట్టుకుని బజార్లంట తిరుగుతూ తిరగేసిన జల్లెడలో పునుగులు వడలు అమ్ముకునే స్థితికి దిగజారాడు. కాళ్ళకూరి సదుద్దేశంతో సృష్టించిన ఈ పాత్రల్లో కాలక్రమంలో జనాన్ని ఆకట్టుకోవడం కోసం సుబ్బిశెట్టి, చిత్ర, శ్రీహరి పాత్రల నడుమ మోటు సరసం, ముతక హాస్యం, ద్వంద్వార్థాల సంభాషణలతో అశ్లీలం ఆవహించి సినిమా డైలాగులు, పాటలు పెట్టి రికార్డింగ్ డ్యాన్స్ స్థాయికి నాటకాన్ని దిగజార్చారు. ఉదాత్తమైన బిల్వమంగళుడి పాత్ర కొట్టుకుపోయింది. భవానీ శంకరుడు, చింతామణి పాత్రల స్థాయి దిగజారిపోయింది. సుబ్బిశెట్టి పాత్ర వల్ల ఆత్మాభిమానం దెబ్బతిందని భావించిన వైశ్యులు ఆర్యవైశ్య మహాసభ ద్వారా అభ్యంతరం తెలిపి నాటకాన్ని నిషేధింపజేశారు. కానీ అప్పట్లో ఈ నాటకంలో చింతామణిగా బుర్రా సుబ్రహ్మణ్య శాస్త్రి చూపిన హొయలు, వయ్యారం, హావభావాలు ఆడువారికి కూడా లేవేమో అనిపించేటట్లు నటించాడు. కాళిదాసు కోటేశ్వరరావు సుబ్బిశెట్టిగా పాత్రలో జీవించాడు. ఏమైనా కాళ్ళకూరి రచించిన చింతామణి నాటకాన్ని యథాతథంగా ప్రదర్శిస్తే బాగుంటుంది కానీ ఆలోచనల్లో మార్పు వచ్చిన నేటి తరానికి రుచించదేమో. ప్రేక్షకాదరణ పొందితేనే కదా నాటకం విజయవంతమయ్యేది. పంతొమ్మిది వందల ముప్పై మూడు, పంతొమ్మిది వందల యాభై ఆరులో రెండు సార్లు చింతామణి నాటకాన్ని సినిమాలుగా నిర్మించారు. కానీ ఎందుకో మరి స్టేజి నాటకం విజయవంతమైనంతగా సినిమాలు హిట్ అవ్వలేదు. వరకట్న సమస్యకు హాస్యంతో మేళవించి వరవిక్రయం నాటకంగా రూపొందించాడు కాళ్ళకూరి. ఈ పద్య నాటకం యొక్క పరమోద్దేశం వరకట్న దురాచారాన్ని నిరసించడం. నిజాయితీపరుడు, పురుషోత్తమరావు, ఆయన భార్య భ్రమరాంబ, కుమార్తెలు కాళింది, కమల. డబ్బే సర్వస్వంగా జీవించే సింగరాజు లింగరాజు, అతడి పెంపుడు కొడుకు బసవరాజు, పెళ్ళిళ్ల పేరయ్య, వివాహాల వీరయ్య ప్రధాన పాత్రలుగా చక్కటి వ్యావహారిక భాషలో నాటకం సాగుతుంది. ఈ నాటకంలో కన్యాదాత అంటే పెళ్లి కూతురు తండ్రి తన కుమార్తె పెళ్లిలో పడిన పాట్లును భరించలేక ఆడపిల్లకు పెండ్లి చేయుడ కంటే అశ్వమేధయాగం చేయడం సులభం అంటాడు. ఈ నాటకంలో పెళ్ళిళ్ల పేరయ్య ద్వారా పదహారు రోజుల పండుగకు కొత్త భాష్యం చెప్పిస్తాడు రచయిత. అదేమంటే, ఈ రోజుల్లో ఆడపిల్ల పెళ్లి చేశాక ఇంకా ఉండేదేమిటి? ఉద్ధరి, తొలినాడు అడావుడి, మలినాడు ఆయాసం, మూడు మంగళాష్టకాలు, నాలుగు సిగపట్ల గోత్రాలు, ఐదు అప్పగింతలు, ఆరు అంపకాలు, ఏడు వంట బ్రాహ్మల తగువు, ఎనిమిది రుణదాత నోటీసు, తొమ్మిది జవాబు, పది దావా, పదకొండు స్టేటుమెంటు, పన్నెండు విచారణ, పదమూడు డిగ్రీ, పద్నాలుగు టమటమా, పదిహేను వేలం, పదహారు చెప్ప. ఈ రోజుల్లో ఇదే పదహారు రోజుల పండుగ. పెళ్లి కుమార్తె కాళింది హృదయ విదారకంగా పాడుకునే ఈ పాట స్త్రీ జాతి దైన్యాన్ని తెలియజేస్తోంది. స్వాతంత్రమే లేదా ఈ స్త్రీ జాతిలోన, జనియింపనేలా నే స్త్రీనై, పాపమేమి దైవమా, కట్నమిచ్చి కొంటెగాని కన్యకు వరుడే రాడు, కన్నవారికా కోత కన్య జన్మమెరోత, కన్నవారికా కోత కన్య జన్మమే రోత. ఉత్కంఠ కలిగించే కోర్టు సీను చివరికి దుష్టపాత్ర సింగరాజు లింగరాజులో పరివర్తనతో కథ సుఖాంతమవుతుంది. ఎందుకోగాని వరవిక్రయం నాటకం స్టేజ్ మీద విజయవంతం కాలేదు. కానీ విజయవాడ రేడియో కేంద్రం ద్వారా ప్రసారం చేయబడిన ఈ నాటకంలో నండూరి సుబ్బారావు, శ్రీరంగం గోపాలరత్నం, చిరంజీవిరావు మున్నగువారు ఆయా పాత్రల్లో సంభాషణ నైపుణ్యంతో జీవించి శ్రోతల్ని పరవశింపజేశారు. కాళ్ళకూరి రచించిన ప్రసిద్ధమైన మూడవ సంఘ సంస్కరణ నాటకం మధుసేవ. మద్యపాన వ్యసనం వల్ల కుటుంబాలు ఎలా నాశనమవుతున్నాయో చక్కని సంభాషణతో, రసవత్తరమైన సన్నివేశాలతో తెలుగు ఆంగ్ల పద్యాలు కూడా చొప్పించి సందేశాత్మకంగా ఈ నాటకాన్ని రచించాడు నారాయణరావు. ఇవేగాక కాళ్ళకూరి పద్మవ్యూహం, చిత్రాభ్యుదయం వంటి నాటకాలు, లుబ్ధాగ్రేసర చక్రవర్తి, రూపాయి గమ్మత్తు, మున్సిపల్ ముచ్చట్లు, దసరా సమాషాలు వంటి పంతొమ్మిది ప్రహసనాలు కూడా రచించాడు. మనోరంజని అనే పత్రిక కూడా నడిపాడు ఆయన. ఈ విధంగా బహువిధ ప్రజ్ఞావంతుడైన కాళ్ళకూరి నారాయణరావును పుష్పగిరి పీఠాధిపతులు మహాకవి బిరుదుతో గండపిండేరంతో సత్కరించారు.
ఏది మరి యొక్క మారనకపోరే పద్యమున్ విన్నా ఏ పదమున్ విన్నా, ఆ మరి యొక్క మారంటే వన్స్ మోర్ అంటారని మహాకవులైన కొప్పరపు కవులు కూడా కాళ్ళకూరి నాటక శిల్పాన్ని శ్లాఘించారు. నాటకకర్తగా, ప్రహసనాల రచయితగా, బహుళ కళా ప్రపూర్ణుడుగా, సంఘ సంస్కరణాభిలాషిగా అఖండ కీర్తినార్జించిన కాళ్ళకూరి నారాయణరావు పంతొమ్మిది వందల ఇరవై ఏడవ సంవత్సరం జూన్ ఇరవై ఏడవ తారీఖున యాభై ఆరేళ్లకే జీవిత రంగస్థలం నుండి నిష్క్రమించాడు. తన రచనల ద్వారా సమాజంలోని రుగ్మతలను రూపుమాపడం కోసం జీవితాన్ని సమర్పించిన కాళ్ళకూరి నారాయణరావు స్ఫూర్తి ప్రదాత, అనుసరణీయుడు, చిరస్మరణీయుడు.